పాడి పశువుల పెంపకంలో అధిక దిగుబడినిచ్చే పశుగ్రాసాల పెంపకం ఎంత ముఖ్యమో పశువులు ఇష్టంగా తినేందుకు అనువైన పశుగ్రాసాలను పెంచడం కూడా అంతే ముఖ్యం. సాధారణంగా పశువులు జొన్నను అమితంగా ఇష్టపడుతూ ఉంటాయి. మన రైతులు ఎక్కువగా ఈ దుబ్బు జొన్న రకాలను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అయితే వాటికి ప్రత్యేకంగా పేర్లు అనేవి లేవు. ఒక రైతు నుంచి మరో రైతుకి ఇవి చేరువ అవుతూ ఉన్నాయి. అయితే పశు పోషణకు అనుగుణంగా అటు ఇక్రిసాట్ నుంచి సెంట్రల్ ఫాడర్ యూనివర్సిటీ నుంచి కూడా అనేక కొత్త పశుగ్రాస రకాలను జొన్నలో రూపొందించారు. వాటిపై రైతులకు సరైన అవగాహన లేకపోవటం వల్ల ఇవి రైతుకు చేరువ కాలేకపోతున్నాయి. వీటిలో ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ రకం సిఎస్వి థర్టీ త్రీ ఎంఎఫ్ రెండు వేల పదహారులో రిలీజ్ అయిన ఈ రకం అధిక దిగుబడి, అంటే దాదాపు ఎకరానికి ఎనభై నుంచి వంద టన్నుల దిగుబడి నమోదు చేస్తుండటం విశేషం. దుబ్బు చేత అధికంగా ఉండటం ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రాసాన్ని కోసేటప్పుడు ఈ పూత దశకు ముందు వరకు ఉంచాలని చెప్తూ ఉంటారు. లేకపోతే ఏంటంటే దీంట్లో విష విషతుల్యమైన పదార్థాలు ఉండి పశువుకు హాని చేస్తాయని చెప్తారు. అయితే ఈ రకంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు ఒక కోత తీసుకునే అవకాశం ఉంది. ఈ సిఎస్వి థర్టీ త్రీ ఎంఎఫ్ రకాన్ని విత్తనోత్పత్తి చేపట్టి మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ అభ్యుదయ రైతు నాదెండ్ల బ్రహ్మయ్య. అనేక మంది రైతుల పొలాల్లో కూడా ఈ రకం ఇప్పుడిప్పుడే విస్తరిస్తూ ఉంది. ఈ నూతన జొన్న రకం యొక్క విశిష్ట గుణాలు, దీన్ని పెంచడం వల్ల పశు పోషకులకు అదనంగా వనగూరే ప్రయోజనాల గురించి ఈ అభ్యుదయ రైతు ద్వారానే తెలుసుకుందాం. నమస్తే అండి బ్రహ్మయ్య గారు.
నమస్తే అండి సార్.
ఈ ధాన్యపు జాతి గ్రాసాలు అనేవి పశుపోషణలో చాలా ముఖ్యం అండి. అనాదిగా ఎన్నో రకాలను రైతులు చూస్తున్నారు. నేపి అటు నేపియరు, గిన్ని, అలాగే ఈ జొన్న, మొక్కజొన్న ఇట్లాంటి పశుగ్రాసాలు అనేకం ఉన్నాయి. అయితే ఈ జొన్నలో కొత్త రకాలను అందుబాటులోకి తెచ్చారు సెంట్రల్ ఫాడర్ యూనివర్సిటీ నుంచి. ఇప్పుడు మీరే ఏ ఏ రకాలను సాగు చేస్తున్నారండి?
మనం ఈ జొన్నలో వచ్చేసరికి రైతులకి సీడ్ ప్రొడక్షన్ ప్రాజెక్ట్ కింద cofs twenty nine, cofs thirty one, C S V thirty three ఈ మూడు రకాలు మనం డెవలప్ చేస్తున్నామండి. ఇప్పుడు డైరీస్లో కానీ, తర్వాత షీప్ అండ్ గోట్లో కానీ, వీటిలో కానీ ఈ ఫార్మింగ్ చేసేవాళ్ళు నికరంగా ఆదాయం పొందాలి అని అంటే ఏకవార్షికాల విధానానికి స్వస్తి చెప్పాలండి. అది నేను గ్రహించా.
ఖర్చు ఎక్కువ అవుతుంది ఏకవార్షికాలతో, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ విత్తనం వేయాలి, మళ్ళీ మళ్ళీ సాగు చేయాలి. ఇప్పుడు మీరు సాగు చేసిన ఈ పశుగ్రాసాల యొక్క ప్రత్యేకత ఏంటండి ఈ సిఎస్వి థర్టీ త్రీ ఎంఎఫ్ యొక్క?
ఈ సిఎస్వి థర్టీ త్రీ ఎంఎఫ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ డెవలప్డ్ వెరైటీ అండి. విత్తనం వేసిన తర్వాత మొదటి కోత నలభై ఐదు రోజులకు వస్తుందండి. ప్లస్ ప్రతి ఇరవై రోజులకు ఒక కోత కోసుకోవచ్చు. అక్కడి నుంచి సంవత్సరానికి ఎనభై నుంచి వంద టన్నులు దిగుబడి ఇచ్చిద్ది.
బహువార్షికం అండి ఇది.
బహువార్షికం ఫైవ్ ఇయర్స్ అండి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అండి?
ఐదు సంవత్సరాలు నికరంగా మేతనిస్తుందండి.
డ్రాటును తట్టుకుంటుందండి. ఎండా వాతావరణ పరిస్థితుల్లో నీటి లభ్యత లేనప్పుడు కూడా తట్టుకొని నిలబడిద్ది. దీని roots two to three feet లోపలికి పోతాయి, అంత తొందరగా డిస్టర్బ్ అయ్యి చనిపోదు. ఒకసారి సీడ్ ప్లాంటేషన్ చేస్తే మొదటి కోతకే పదహారు నుంచి ఇరవై రెండు దుబ్బులు వస్తాయండి. అంటే దుబ్బు జొన్నలాగా వస్తుంది. మన వాళ్ళు కొంత వాడుక భాషలో దుబ్బు జొన్న అని అంటారు. అట్లనే స్టార్టింగ్ మామూలుగా జొన్న కిందంటే ఒకటి రెండు దుబ్బులు వస్తుంటాయి. ఇదేంటంటే మొదటి కోత కిందే పదహారు నుంచి ఇరవై రెండు పిలకలు వస్తాయి. కోతలు కోసిన కొద్దీ కోసిన కొద్దీ ఎటు చూసినా ఒక ఫీటు ఫీటున్నర కవరేజ్ కూడా అవుతుంది. కోసిన కొద్దీ కోసిన కొద్దీ ఈళ్ళు పెరుక్కుంటూ పోతుంటుంది.
ఎత్తు కూడా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది ఈ వెరైటీలో.
అవును అవును ఎనిమిది నుంచి పన్నెండు అంటే నేల స్వభావాన్ని బట్టి ఎనిమిది నుంచి పన్నెండు ఫీట్లు పెరిగిద్దండి. చాప్ కట్టర్ ఉంటేనేమన్నా ఎనిమిది నుంచి పది పన్నెండు ఫీట్లు పెంచినా ఇబ్బంది ఏం లేదు. అట్లా కాకుండా సగటు రైతులు అంటే మామూలుగా చాప్ కట్టర్ లేకుండా ఇళ్ల దగ్గర ఏదో రెండు మూడు గేదెలు పెట్టుకొని ఒక మోపు కోసుకొచ్చి చేసుకునే రైతులకి ఏంటంటే హైట్ పెరగనీయొద్దండి. మూడు నాలుగు ఫీట్లు మించకుండా కోసుకోవాలి. చలికాలంలో వచ్చే లో టెంపరేచర్ను కూడా తట్టుకునే రెసిస్టెన్స్ పవర్ దీంట్లో ఉంది.
ఇది ఆకు యొక్క మెత్తదనం ఎలా ఉంటుంది, అలాగే కాండ దృఢత్వం ఎలా ఉంటుందండి ఇది?
ఇది కాండం అనేది ఎక్కువ లావు అనేది ఊరదు, సన్నగా పుల్లలాగా వస్తుంది, వెడల్పాటి ఆకు వస్తుంది. తర్వాత నూగు తక్కువ ఉంటుందండి. మామూలుగా జొన్నలో ఏంటంటే కాస్త కూస్త నూగు ఉంటుంది, దీనికి నూగు అనేది చాలా తక్కువ ఉంటుంది.
సహజంగా ఏంటంటే జొన్న కానీ మొక్కజొన్న కానీ పూత దశకు రాకుండా కోయొద్దని చెప్తారు, కారణం ఏంటంటారు?
అవును, ఫ్లవరింగ్ వస్తే ఈ విషతుల్య పదార్థాలు అనేవి కంట్రోల్ అయిపోతాయి బాడీలో, ఆ మొక్కలో. ఈ వెరైటీలో అట్లా ఉండదు. ఈ ఎస్ఎస్జి సిస్టమ్ వచ్చిన తర్వాత విషతుల్య పదార్థాలను తీసేసే టెక్నాలజీ వచ్చిన తర్వాత దాన్ని లా దీర్ఘకాలిక పశుగ్రాసాలు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత సక్సెస్ రేటు బాగుందండి.
దీంట్లో అయితే ఆ ప్రాబ్లం లేదు.
ఆ ప్రాబ్లం ఉండదు. మోకాళ్ళు ఎత్తు వచ్చింది కూడా నీకు అవసరం ఉంటే కోసుకొని వాడుకోవచ్చు.
సో ఐదు పది పశువులు ఉన్న రైతు నిరంతరాయంగా ఈ కోతలు జరుపుకోవచ్చు. ఒక ఎకరంలో సాగు చేస్తే చాలు, ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళేటప్పటికి ఈ మూ ఈ మూల మళ్ళీ దిగుబడి ప్రారంభమవుతుంది.
మళ్ళీ ఇది వస్తాను. అవును అవును అదే నువ్వు గ్రేజు చేస్తే ఒక్క ఫీట్ లోపల కూడా వచ్చిన మొలకలను కూడా బ్రహ్మాండంగా తింటాయి.
మేకలను కానీ గొర్రెలను కానీ పశుగ్రాస క్షేత్రంలో వదిలేయాలి.
చేలు వదిలేయాలి, వదిలేసి మేపుకోవాలి. అట్లా లేని పక్షంలో నువ్వు ఖచ్చితంగా కోసి మేపాలంటే మట్టుకి మూడు నాలుగు ఫీట్లు అంటే మించకుండా కోసి చాపింగ్ చేసి ఇస్తే బ్రహ్మాండంగా తింటాయి. ఎందుకనంటే ఆ మూడు నాలుగు ఫీట్ల తర్వాత కోస్తే ఏమైందంటే నీకు ఈ కాండం ఏదైతే ఉందో కాండంలో బోలు వస్తుందండి. దాంట్లో దానికి రుచి వాసన ఏమి ఉండదు అన్నట్టు, అందుకని తినటానికి ఇష్టపడవు. అందుకని అదే కనుక మూడు నాలుగు ఫీట్ల లోపల ఉంటే బోలు రాదు.
నీటి వసతి కిందే సాగు చేసుకోవచ్చా, ఏమన్నా వర్షాధారంగా సాగు చేసుకునే అవకాశం ఉందా?
నీటి వసతి కింద సాగు చేసుకోవచ్చు అండి. వర్షాధారం కింద అంటే డిసెంబర్ వరకు కోతలు వస్తాయండి. లేకపోతే ఆరు నెలల పాటు ఇక నీళ్ళు లేకపోయినా కానీ మళ్ళీ తొలకరి వానలకి నీళ్ళు ఇస్తే వచ్చేస్తుంది, చనిపోదు. నల్ల రేగడి భూముల్లో అయితే చనిపోయిద్దండి. ఎందుకు అని అంటే జనవరి తర్వాత నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే నల్ల రేగడి భూముల్లో ఏంటంటే ఎయిర్ క్రాక్స్ వస్తాయి.
అంటే భూమి పగిలిపోయి ఫీటున్నర రెండు ఫీట్ల మందం గాలి చొరబడిపోయి మళ్ళీ జూన్ వరకనే తలికి వేళ్లకి గాలి తగిలినప్పుడు ఇక మొక్క చనిపోయే ఆస్కారం ఉంటుంది. నల్లరేగడి భూములు కాకుండా మామూలు ఈ చిలక భూములు, లేకపోతే ఇసుక పొర భూములు, ఇట్లాంటి దుబ్ దుబ్బ చిలకలు ఇట్లాంటి వాటిలో ఏంటంటే వాటికి భూమి క్రాక్ రాదు.
వర్షాధారంగా సాగు చేసుకునే అవకాశం ఉంటుంది.
వర్షాధారంగా చేసుకొని ఇంకా నా డిసెంబర్ దాకా కోతలు కోసుకొని ఆ తర్వాత వదిలేసేసి మళ్ళీ జూన్లో నీళ్ళు వర్షం పడితే వచ్చేస్తుంది.
మీరు ఈ రకాన్ని సాగులో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారండి?
అంటే ఇది మనం సీడ్ ప్లాంట్ కింద చేసినప్పుడు లైన్ సోయింగ్ చేసి దీనికి మనం విత్తనోత్పత్తి కోసం అని లైన్కి లైన్కి మధ్య రెండున్నర ఫీట్లు గ్యాప్ పెట్టుకొని ఎదబెడతాము. మూడు నుంచి నాలుగు కేజీల కంటే ఎక్కువ పడకుండా నేలను బట్టి మూడు నాలుగు కేజీలు పెడతాము. రైతులు పశుగ్రాసం కింద మేపుకునే దానికైతే కనుక ఎనిమిది కేజీలు వేసుకోవాలండి.
ఎకరానికి
ఎకరానికి ఎనిమిది కేజీలు వేసుకోవాలి. జూలై ఫస్ట్ వీక్లో వేసాం.
ఎప్పుడైనా సాగు చేసుకోవచ్చా?
మూడు వందల అరవై ఐదు రోజులు సాగు చేసుకోవచ్చు. దీనికి కూడా నీటి వస్తుంటే సీజన్తో సంబంధం లేదు. జూలైలో యాజమాన్యం అంటే ఈ కార్బోహైడ్రేట్ ఫాడర్స్కి ఎక్కువ మేతను దిగుబడినిస్తాయి కాబట్టి వాటికి ఎక్కువ బలవర్ధకమైన పోషక విలువలు గల ఎరువులు ఇవ్వాలి.
యాజమాన్యం ఎలా ఉండాలండి?
సాయిల్ని బట్టి, టన్నేజీని బట్టి పశువుల ఎరువు అయితే కంటిన్యూస్గా ఇవ్వాలి. సంవత్సరానికి ఇరవై టన్నులు చెబుతున్నాం. మేకలు గొర్రెల ఎరువు అయితే కనుక పది టన్నులు ఇవ్వాలి ఖచ్చితంగా. వాతావరణ పరిస్థితులు అంటే చలికాలం ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కొంచెం యూరియా కానీ డిఏపి కానీ ఎకరానికి పదిహేను నుంచి ఇరవై కేజీలు ఇస్తే సరిపోయిద్దండి. నీటి యాజమాన్యంలోకి వచ్చేసరికి పది నుంచి పన్నెండు రోజులకు ఒక తడిస్తే సరిపోయిద్దండి.
వర్షాధారంగా సాగు చేసినప్పుడు మాత్రం వర్షాలను బట్టి ఉంటుంది పెరుగుదల అనేది.
అవును.
పోషక విలువల పరంగా మిగతా జొన్న గ్రాసాలతో పోలిస్తే ఇది ఏ విధంగా మెరుగంటారు?
అంటే పోషక విలువల్లో వ్యత్యాసం ఏమి లేదండి. వేరే జొన్నల్లో కూడా ఇంతకుముందు దే స్వల్పకాలిక రకాల్లో కూడా ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, దీంట్లో కూడా ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది.
అయితే మల్టీ కట్ అవ్వటం అనేది రైతు కలిసి వచ్చే అంశం. ఐదు సంవత్సరాల పాటు కొనసాగుతుంది కాబట్టి ఇది రైతుకి అదనపు ప్రయోజనాలు కలిగిస్తూ ఉంది.
అవును, ఎండు మేతకు కూడా ఇది బాగా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఎండు మేతకు కూడా. జనవరి నుంచి జూన్ వరకు ఎప్పుడైనా కానీ దీన్ని డ్రైగా చేసుకోవచ్చు అండి. ఎండు మేతగా చేసుకొని స్టాక్ పెట్టుకోవచ్చు. మామూలుగా వరి చెత్త కొనుక్కుంటున్నారు, టూ పర్సెంట్ నుంచి two two point five percent ప్రోటీనే ఉంటుంది. అదే దీంట్లో ఎయిట్ పర్సెంట్ ప్రోటీన్ దొరికిద్ది. అంటే నువ్వు నాలుగు కేజీలు వరి చెత్త మేపితే ఎంత బలం వస్తుందో ఈ ఒక కేజీ జొన్న మేపితే అంత బలం వస్తుంది. ప్రోటీన్ వాల్యూస్ బాగుంటాయి కాబట్టి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్లో కూడా వ్యత్యాసం వచ్చింది.
ఇప్పుడు మీరు విత్తనోత్పత్తి చేస్తున్నారు, ఎన్ని నెలల పంట అండి ఇది?
ఇది తొంభై రోజులు పంట అండి. ఇది తొంభై రోజులు, ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లో నీకు విత్తనం కలెక్షన్ స్టార్ట్ చేస్తాం.
సుమారుగా ఎకరానికి ఎంత విత్తనం తీయగలుగుతారు?
ఎకరానికి నాలుగు క్వింటాలు వచ్చింది.
మనకు విత్తనోత్పత్తి చేయాలంటే ఖర్చు ఎంత అవుతుందండి ఇది?
దీనికి వాస్తవానికి పెద్ద ఖర్చు ఏం లేదు, కానీ క్రాప్ కటింగ్ చేసే టయానికి మురికి వానలు పడి ఫీల్డ్ ఖరాబ్ అయ్యేది ఎక్కువ లాస్ ఉంటుంది.
దేనికంటే ఇది పది పన్నెండు ఫీట్లు పడుతుంది. పది పన్నెండు ఫీట్లు పెరిగి సీడ్ కోసం మనం ఉంచినప్పుడు ఆ టైంలో వర్షాలు కానీ లేకపోతే గాలిపాట్లు వచ్చి కానీ మనం పండించిన పంట మొత్తం కూడా మన చేతికి రాదు. ఆ లాస్ ఎక్కువ ఉంటుంది.
కిలో విత్తనం ధర ఎంత ఉంటుంది?
ఐదు వందల రూపాయలండి.
ఇప్పుడు మీరు బహువార్షిక పశుగ్రాసం cofs twenty nine రకాన్ని కూడా సాగు చేస్తున్నారు, జొన్న రకం.
అవును, చూద్దామండి.
దాని గురించి కూడా చూద్దామండి. బ్రహ్మయ్య గారు, ఈ cofs twenty nine యొక్క ప్రత్యేకత ఏంటండి?
ఈ cofs twenty nine వచ్చేతలకి ఇది కూడా దీర్ఘకాలిక పశుగ్రాసం అండి. జొన్న రకం. ఒక్కసారి విత్తుకుంటే విత్తిన సంవత్సరం నుంచి మూడు నుంచి ఐదు సంవత్సరాలు నికరంగా పశుగ్రాసం ఇచ్చిద్ది. సంవత్సరానికి ఆరు నుంచి ఎనిమిది కోతలు తీసుకోవచ్చు.
దిగుబడి ఎలా ఉంటుందండి?
దిగుబడి వచ్చేసరికి అరవై నుంచి ఎనభై టన్నుల వరకు దిగుబడి ఉంటుందండి. మృదువైన పశుగ్రాసం. మేకలు, గొర్రెలు, ఆవులు, గేదెలు కూడా మంచి ఇష్టంగా తింటాయి. గ్రేజింగ్ వెరైటీస్లో ఇది బాగా అనుకూలమైంది. యానిమల్ని డైరెక్ట్గా చేలో మేపి తిప్పి మేపుకునేదానికి ఇది మంచి అనుకూలమైన పశుగ్రాసము. కరువు పరిస్థితులను కూడా ఇది బాగా తట్టుకుంటుంది.
ఎకరానికి ఎంత విత్తనం కావాలండి?
ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది కేజీలు విత్తనం అయితే సరిపోయిద్దండి.
ఇక విత్తుకునే విధానం అంతా మామూలు పద్ధతే,
అంత అంతా సేమ్ మనం cofs twenty nine, cofs thirty one, తర్వాత సిఎస్వి థర్టీ త్రీ, ఈ మూడు దీర్ఘకాలిక పశుగ్రాసాలు ఒకే రకంగా విత్తనం విధానం అనేది ఒకటే రకం ఒకటే రకంగా ఉంటుంది.
యాజమాన్యం కూడా ఒకే విధంగా ఉంటుంది.
ఒకటే
అయితే ఈ దీంట్లో ప్రోటీన్ వాల్యూ ఎలా ఉంటుందండి?
ప్రోటీన్ వాల్యూ కూడా ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి.
ఎన్ని రోజులకు ఒక కోత తీసుకోవచ్చండి ఇది?
ఇది కూడా అంతేనండి. మొదటి కోత నలభై ఐదు రోజులు, నలభై నుంచి నలభై ఐదు రోజులు. రెండో కోత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు.
ఇప్పుడు ఇంతకుముందు చూసాం సిఎస్వి థర్టీ త్రీ ఎంఎఫ్లో ఎత్తు ఎనిమిది నుంచి తొమ్మిది అడుగులు పెరుగుతుంది.
అవును,
దీంట్లో ఏంటండి ఎలా ఉంటుంది?
దీంట్లో అంత హైట్ ఇది పెరగదండి. కాకపోతే కాండం కొంచెం లావు వచ్చిద్ది, ఆకు కూడా బాగానే వచ్చిద్ది, హైట్ తగ్గిద్ది. ఎక్కువ సిఎస్వి థర్టీ త్రీ అంత హైట్ ఇది పెరగదు.
దిగుబడిలో ఒక పది టన్నులు అటు ఇటుగా ఉంటుంది.
అవును అవును, అది ఎనభై నుంచి వంద టన్నులు కదా, ఇది అరవై నుంచి ఎనభై టన్నులు. గ్రేజింగ్ చేసుకోవటానికి ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఇది కూడా మీరు విత్తనోత్పత్తి చేస్తున్నారు కదా, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉందండి?
అవును, ఇది మూడు క్వింటాల నుంచి నాలుగు క్వింటాలు వచ్చిద్దండి.
కిలో విత్తనం ధర ఎంత ఉంటుందండి?
ఐదు వందల రూపాయలే ఛార్జ్ చేస్తున్నామండి రైతులకి.
పశుగ్రాసంగా జొన్న సాగు చేసే రైతాంగానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటండి?
నేను చెప్పేది ఏంటంటే అండి, స్వల్పకాలిక రకాలకు పోకండి అండి. గవర్నమెంట్ కూడా ఈ సాగు ఖర్చుని దృష్టిలో పెట్టుకుని ఈ స్వల్పకాలిక రకాలు కాకుండా దీర్ఘ గవర్నమెంటే ఇప్పుడు మనకు సబ్సిడీలో రైతులకి పశుగ్రాసాలు ఇస్తున్నట్టే, ఇదేం ప్రైవేట్ది కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన వెరైటీయే. ఈ గవర్నమెంట్ ఇక్కడ కూడా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినా జొన్నలే ఇస్తుంది. కాబట్టి రైతు అవసరాలని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ సబ్సిడీ ప్రైజుల్లో ఈ స్వల్పకాలిక రకాలని ఇచ్చే కంటే ఈ దీర్ఘకాలిక రకాలని సబ్సిడీలో ఇస్తే రైతులకు చాలా ఉపయోగపడుద్దండి.
సో ఒకసారి సాగు చేస్తే
మళ్ళీ ఐదు గవర్నమెంట్కి కూడా ప్రతి సంవత్సరం కూడా అవసరం అవసరం కూడా ఉండదు.
విత్తనం సరఫరా చేసే
ఎఫ్పిఓస్ని ఆర్గనైజ్ చేసి ఈ సీడ్ కలెక్షన్ కూడా రైతులకు నేర్పించేస్తే గవర్నమెంట్ అసలు ఒకసారి రెండు సార్లు ఒక రెండు సంవత్సరాలు కంటిన్యూస్గా ఇస్తే మూడో సంవత్సరం జొన్న సప్లై చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
సో జొన్నలో మల్టీ కట్ అంటే పలుకోతలనిచ్చే జొన్న రకాలను, అలాగే దీర్ఘకాలం పాటు ఈ పంట కొనసాగే అవకాశం ఉన్న రకాలను ఎంచుకోవాలని, ఈ పశుగ్రాసాల పెంపకంతో రైతు తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు సాధించవచ్చని రైతు బ్రహ్మయ్య సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం రైతులు సాగు చేస్తున్న రకాలు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నప్పటికీ ఇట్లాంటి రకాలను, కొత్త రకాలను రైతులు అందుబాటులోకి తెచ్చుకుంటే పశుగ్రాసం దిగుబడి పెరగటమే కాకుండా వాతావరణ ఒడిదుడుకులను అధిగమించి మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.